గుంటూరు ప్రజలందరికీ నా నమస్కారాలు మీ అందరికీ కూడా తెలుసు సైక్లోన్ మాంతా ప్రభా మాంతా ప్రభావం మన గుంటూరు జిల్లాకు ఉంది కాబట్టి రేపు ఎల్లుండి కూడా ఉంటుంది సో దీంట్లో మీరు అందరు కూడా ఎవరు కూడా బయటకి రాకండి ఇంటిలో ఇంటిలోనే ఉండండి మీకు కావాల్సిన అత్యవసర వస్తువులు అరేంజ్ చేసుకోండి మీ కూరగాయలు ఫ్రూట్స్ ఎసెన్షియల్ మెడిసిన్స్ అదర్ ఫుడ్ ఐటమ్స్ మిల్క్ బ్రెడ్ ఇవి అన్నీ కూడా ముందే స్టాక్ చేసి పెట్టుకోండి ఇంటిలోనే ఉండండి అదేవిధంగా బయట చెట్లు కింద ఓపెన్ స్పేసెస్లో ఉండకండి ఎందుకంటే ఎక్కువ పిడుగులు కూడా పడతాయి సో సేఫ్గా ఇంటిలోనే మీరు ఉండాలని కోరుతున్నాను అదేవిధంగా గాలి కూడా చాలా వేగంగా వీచే అవకాశం ఉంది కాబట్టి మీ ఇంటి దగ్గర ఏదైనా షీట్స్ డ్రమ్స్ హోర్డింగ్స్ ఉంటే కూడా ముందుగానే తీసేసేయండి ఇక్కడ కార్పొరేషన్ నుంచి కూడా అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మీ ఇంటి పక్కన ఉన్న హోర్డింగ్స్ని రిమూవ్ చేయడానికి వస్తారు వారు కూడా మీరు సేకరించండి ఎవరైతే టెంట్లో టెంపరీ టెంట్స్లో కుడిసెల్లో కూడారల్లో ఉన్నవారికి మేమే ఇక్కడ రిలీఫ్ సెంటర్స్ అరేంజ్ చేసి ఉన్నాము రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మీ దగ్గరకి వస్తారు మిమ్మల్ని షిఫ్ట్ చేయడానికి ఇది ఒక ముందస్తు చర్యలు తీసుకుంటున్నాము ఎందుకంటే ఈ సైక్లోన్ టైంలో రేపు స్పెసిఫిక్గా చెప్పాలంటే రేపు ఆఫ్టర్నూన్ నుంచి ఎక్కువ గాలితో భారీ అతి భారీ వర్షాలు పడతాయి కాబట్టి ఆ టైంలో ఏదైనా పాత ఇల్లు పడిపోవడానికి అవకాశం ఉంది కాబట్టి ముందస్తుగానే మిమ్మల్ని అటువంటి ఇల్లులో ఉన్న వారిని గుర్తించి గుర్తు గుర్తు చేసి ఉన్నాము దాదాపు ఒక ఎయిట్ అలాంటి కచ్చా హౌస్ ఉన్నాయి దాంట్లో ఉన్నవారు మిమ్మల్ని షిఫ్ట్ చేయడానికి మన సిబ్బంది రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మీ దగ్గరికి వస్తారు వారికి సహకరించండి దయచేసి మీరు మేరే ఏదైతే అరేంజ్ చేసి ఉన్నామో ఆ రిలీఫ్ సెంటర్స్కి మీరు రండి మీకోసం రిలీఫ్ సెంటర్స్లో ప్రభుత్వం నుంచి మీకు కావాల్సిన అన్ని సదుపాయాలు అరేంజ్ చేసి ఉన్నాము మంచి భోజనం మంచి భో భోజనం మీకు కావాల్సిన డ్రింకింగ్ వాటర్ శానిటేషన్ ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా చక్కగా ఏర్పాటు చేసి ఉన్నాము ఈ తుఫాన్ని మన జిల్లాలో ఎటువంటి ప్రాణ నష్టం కాకుండా ఎటువంటి ఆస్తి నష్టం కాకుండా ఎదుర్కోవడానికి మీరు ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్కు సహకరించాలని కోరుతున్నాను దయచేసి సహకరించండి ధన్యవాదాలు